నమస్తే, welcome to oneindia Telugu. నేను లింగారెడ్డి. నీ శత్రువు ఎవరో ఎంచుకో, నువ్వెవరో చెప్తాను. ఈ డైలాగ్ గుర్తుంది కదా, ధృవ సినిమాలో. ధృవ సినిమాలో చెప్పిన ఈ డైలాగ్ అనేది అక్కడ రామ్ చరణ్ యాటిట్యూడ్ని ప్రొజెక్ట్ చేసేలాగా ఉండిద్ది. సో ఎందుకంటే తన పోలీస్ ఆఫీసర్ కాబట్టి తన ఎనిమీస్ని తన ముందే ఐడెంటిఫై చేసుకుని దాని ప్రకారం ఫైట్ అయితే స్టార్ట్ చేసేవాడు. సో ఇప్పుడు కూడా AP deputy CM Pawan Kalyan same ఇదే స్ట్రాటజీలో వెళ్తున్నారని అనుకోవచ్చా? ఈరోజు మనం ఒక అంశం పైన Fact Check చేయదలుచుకున్నాం. అదే మంగళంపేటకు సంబంధించి మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అటవీ భూమిని ఆక్యుపై చేశారని ఆయన నిన్న నిమిషంన్నర నిడివి ఉన్న ఒక వీడియోని అయితే AP deputy CM Pawan Kalyan release చేయడం అయితే జరిగింది. సో దీనిలో ఫ్యాక్ట్స్లోకి వెళ్లే ముందు కొన్ని పొలిటికల్ టాపిక్స్ ఇక్కడ డిస్కస్ చేసుకుందాం. ఎందుకంటే ఈ ఫ్యాక్ట్స్ చెప్పేదానికంటే ముందు దాని ముందు జరిగిన మొత్తం సినారియోని, మొత్తం ఎపిసోడ్ని కూడా మనం ఖచ్చితంగా చెప్పుకోవాలి. పవన్ కళ్యాణ్ ఫారెస్ట్ మినిస్టర్గా ఉంటూ, దాంతోపాటుగా సైన్స్ అండ్ టెక్నాలజీ మినిస్టర్గా ఉంటూ తన మార్క్ని, ఎస్పెషల్లీ అడ్మినిస్ట్రేషన్లో తన మార్క్ని ప్రూవ్ చేసుకోవడానికి కొన్ని ప్రణాళికలు వేసుకున్నారు. అందులో ముఖ్యమైన ప్రణాళికకు సంబంధించి అటవీ శాఖని పునర్వైభవం తీసుకురావడం కానీ, అటవీ శాఖ పరంగా ఎర్రచందన స్మగ్లింగ్ ని ఆపడం కానీ, వీటితో పాటుగా కుంకి ఏనుగులను తీసుకువచ్చి పంట పొలాల నష్టపోకుండా ఆపడం కానీ, వీటన్నిటిని ఆయన ఒక ప్రణాళికబద్ధంగా రచించుకున్నారు. దాని ప్రకారం ముందుకు సాగుతున్నారు కూడా. ఈ క్రమంలోనే చిత్తూరు జిల్లాలో పర్యటించారు. ఈ చిత్తూరు జిల్లాలో పర్యటించే క్రమంలో ఫస్ట్ కుంకి ఏనుగుల దగ్గర వెళ్ళడానికంటే ముందు ఎర్రచందనం దగ్గరికి వెళ్ళారు. ఎర్రచందనం ప్లాంట్లను విజిట్ చేశారు. ఎర్రచందనానికి సంబంధించి స్మగ్లింగ్ ని అరికట్టడానికి QR code ఇచ్చి దాన్ని ట్రాకింగ్ కూడా చేయాలని చెప్పారు. దాని తర్వాత రోజు నెక్స్ట్ డే ఆ కుంకి ఏనుగుల దగ్గరికి వెళ్ళారు. ఆ సైట్ ని కూడా విజిట్ చేయడం అయితే జరిగింది. ఈ మధ్య ప్రాసెస్ లోనే ఆయన హెలికాప్టర్ లో పర్యటించారు. హెలికాప్టర్ లో పర్యటించి మంగళంపేట ఫారెస్ట్ ఏరియాలో రిజర్వ్ ఫారెస్ట్ లో ఉన్న ల్యాండ్ ని ఆయన సెల్ ఫోన్ తో చిత్రీకరించారు. ఈ ల్యాండ్ మొత్తం సంబంధించి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి దీన్ని మొత్తాన్ని ఆక్యుపై చేసేసాడు అని చెప్పేసి ఆయన క్యాబినెట్ మీటింగ్ లో ఆ వీడియోని కూడా టెలికాస్ట్ చేయడం జరిగింది. మినిస్టర్స్ గ్రూప్ ఆఫ్ క్యాబినెట్స్ మొత్తం, కౌన్సిల్ మొత్తం దాన్ని చూడడం కూడా జరిగింది. సో దీనికి సంబంధించి పూర్వాపరాలు 1960 దగ్గర నుంచి గెజిట్ ఎలా ఉంది, ఆ గెజిట్ కి ముందు భూమి ఎలా ఉండేది, అటవీ ప్రాంతంలో ఉందా లేదంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి అది వారసత్వ రూపంలో వచ్చిందా అనే దానికంటే చూసుకునే దానికంటే ముందు ఇక్కడ పొలిటికల్ పరంగా ఇంకొక ఆస్పెక్ట్ ని కూడా మనం ఖచ్చితంగా ఆలోచించుకోవాలి. జగన్మోహన్ రెడ్డిని డైరెక్ట్ గా టార్గెట్ చేయడానికి కూటమి ప్రభుత్వం సైడ్ నుంచి ఒక్కసారిగా చూసుకుంటే బీజేపీ పై లెవెల్లో మైండ్ గేమ్ ఆడుతుందని జనాల్లో ఈ టాక్ అయితే గట్టిగా ఉంది. మరి బీజేపీకి వైసీపీకి మధ్య ఎలాంటి డీల్ నడుస్తుంది అనేది ఇక్కడ మనకి అప్రస్తుతం. సో నెక్స్ట్ టీడీపీ దగ్గరలో ఉన్న మంత్రులు మొత్తం, టీడీపీ మంత్రులు కానీ టీడీపీ లీడర్స్ అందరు కానీ జగన్ పైన ముప్పేట దాడి చేస్తున్నారు. సో అది రాజకీయ విమర్శలు, ప్రతి విమర్శలు, లిక్కర్ స్కామ్ కానీ లేదంటే వేరే ఏ ఇతర కేసులైనా అది నడుస్తూనే ఉంది. ఇక ఫైనల్ గా జనసేనకు సంబంధించి జనసేన గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాత బాగా సిన్సియర్గా టేకప్ చేసిన పాయింట్లు చూసుకుంటే ఒకటి లడ్డు విషయాన్ని, దాంతో పాటు సనాతన ధర్మాన్ని, ఇంకొకటి ఇప్పుడు ఈ అటవీ శాఖకు సంబంధించి దీన్ని, ఈ మూడింటిని చాలా సిన్సియర్గా ఆయన టేకప్ చేయడం అయితే జరిగింది. సో ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని ట్రబుల్లో పెట్టడానికి ఇక్కడ ఇంకొక ఆలోచన కూడా చాలా మంది చేస్తుంది ఏంటంటే, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గురించి విషయం ఎప్పుడు ప్రస్తావించిన జగన్మోహన్ రెడ్డి ఒక అంశాన్ని ప్రస్తావిస్తూ ఉంటారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి చంద్రబాబుకి మధ్య చిన్న వయసులో గొడవైంది, పెద్దిరెడ్డి ఈ క్రమంలోనే చంద్రబాబుని చేయి చేసుకున్నాడని కూడా చాలాసార్లు ప్రస్తావించడం జరిగింది. సో ఇప్పుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి ఆ బాధ్యతని ఏదైతే జగన్ని టార్గెట్ చేసి జగన్ పైన అస్త్రాన్ని సంధించడానికి పార్టీలో నెంబర్ 2గా, అంటే వైసీపీలో పార్టీలో నెంబర్ 2గా చాలా మంది కూడా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఇంకో సైడ్ ఆఫ్ పాలిటిక్స్ ఉంటాయి చూసారా, వాటికి సంబంధించి బ్యాక్ డ్రాప్ లో మొత్తం నడిపించింది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనే టాపిక్ చాలా గట్టిగా ఉంది. సో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గతంలో అటవీ శాఖ మంత్రిగా చేశారు, పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా చేశారు. సో ఇప్పుడు ఆ రెండు శాఖలకి మంత్రిగా ఉన్నది పవన్ కళ్యాణ్. సో గత ప్రభుత్వ హయాంలో ఆ శాఖల్లో ఏమేం జరిగినాయో క్షుణ్ణంగా పరిశీలించి యాక్షన్ తీసుకుందామని, ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి పెద్దిరెడ్డి ఒక ట్రబుల్ షూటర్, దీంతో పాటుగా రాయలసీమ మొత్తాన్ని ఒంటి చేత్తో లాకరాగల రాజకీయ ఉద్దండు కూడా. సో అతనికి చెక్ పెట్టాలంటే ఒక పక్క కూటమి సైడ్ నుంచి పూర్తిగా మంత్రులంతా జగన్ టార్గెట్ చేసుకుంటూ ఉంటే, వైసీపీ లాంటి మా ఒక మహావృక్షాన్ని కూకటి వేళ్లతో సహా పెకలించి వేయాలంటే కింద రూట్ లెవెల్ నుంచి నరుకు రావాలి. ఆ రూట్ లెవెల్ నుంచి నరుకొచ్చే బాధ్యతని చంద్రబాబు పవన్ కళ్యాణ్ మీద పెట్టినట్లు చూసుకోవచ్చా, లేదంటే వేరే రకంగా చూసుకోవచ్చా? ఇది ఇప్పటి వరకు ఉన్న సినారియో. ఇప్పుడు Fact Check లోకి వెళ్దాం. వీటికి సంబంధించి మీకు డౌట్లు కానీ ఏమన్నా ఉంటే మీ డౌట్లని కింద కామెంట్ లో మెన్షన్ చేయండి. ఏది ఇప్పటి వరకు మాట్లాడుకున్న వాటి వరకు. ఇప్పటి నుంచి ఇప్పుడు పవన్ కళ్యాణ్ తీసుకొచ్చిన ఆపరేషన్ అరణ్యకు సంబంధించి మేజర్ గా ఆయన ప్రస్తావించినవి కానీ ఆయన రేస్ చేసిన డౌట్స్ కానీ ఒకసారి చూసుకున్నట్లయితే, అటవీ భూములు అటవీ శాఖ మంత్రిగా అటవీని రక్షించాల్సింది పోయి ఇష్టానుసారంగా అడవులను ఆక్రమించుకుంటావా పెద్దిరెడ్డి అని చెప్పేసి ఒక జనసేన పార్టీ అఫీషియల్ హ్యాండిల్లో కూడా ఒక పోస్ట్ ని పెట్టడం జరిగింది. దానికి సంబంధించి ఇక్కడ వాళ్ళు మెన్షన్ చేసిన క్వశ్చన్స్, నిజంగా నువ్వు తప్పు చేయకపోయి ఉంటే వీటికి సమాధానం ఇస్తారా అని చెప్పి ఫస్ట్ అడగడం జరిగింది. 1968 గెజిట్ ప్రకారం 75.74 ఎకరాలకు సంబంధించి మాత్రమే అనుమతి వారసత్వంగా వాళ్ళ తండ్రుల దగ్గర నుంచి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి, పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డికి, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి సంక్రమించిన ఆస్తి. అయితే కుటుంబ సభ్యులకి అదనంగా 32.63 ఎకరాల రిజర్వ్ ఫారెస్ట్ భూమిని ఎలా వచ్చింది? ఇది మొత్తం కలుపుకొని 103 ఎకరాలు, దగ్గర దగ్గరగా 104, 103.98 అంటే 2 సెంట్లు తక్కువ, దగ్గర దగ్గర 104 ఎకరాలు. ఇలా ఇదంతా ఎలా వచ్చింది, ఎలా పెరిగింది, అటవీ శాఖ మంత్రిగా ఉంటే అటవీ భూములు పెరిగిపోతాయి అనేది ఒక టాపిక్ అయితే రైజ్ చేశారు. ఈ భూమికి నలుగురు పట్టాదారులు ఉండగా వారందరికీ భూమి ఒకే కంచె వేసి అటవీ భూమి మొత్తాన్ని కలిపేసుకున్నారు. అంటే చెప్పాను కదా, పెద్దిరెడ్డి బ్రదర్స్ నలుగురు వాళ్ళకి సంబంధించి ఆ రిజర్వ్ ఫారెస్ట్ లో మొత్తాన్ని కంచె వేసుకొని ఆక్రమించారని చెప్పి పెట్టుకొని రావడం జరిగింది. రిజర్వ్ ఫారెస్ట్ ప్రాంతంలో ఆంధ్రప్రదేశ్ ఫారెస్ట్ యాక్ట్ 1967కి విరుద్ధంగా ఉద్యాన పంటలు సాగు చేసి వాటి నుంచి ఆదాయం పొందారు. మామిడి పంటలు కానీ ఇతర పంటలు కానీ వేసి ఆ పంటల దగ్గర నుంచి వచ్చిన ఆదాయాన్ని కూడా వీళ్ళు సమకూర్చుకున్నారు. అది కూడా చట్టరీత్యా నేరమనే చెప్పేసి ఇక్కడ వీళ్ళు ఇంకొక టాపిక్ రైజ్ చేశారు. చట్ట ప్రకారం ఇది నేరం. ఫారెస్ట్ ల్యాండ్ లో బోర్వెల్స్ తవ్వి ఆక్రమించిన భూమికి సంబంధించి నీటిని సరఫరా చేయడం ద్వారా అటవీ వనరులను దుర్వినియోగం చేశారనేది కూడా ఇంకోటి రేస్ చేశారు. వీరి ఆక్రమణల ద్వారా 1,26,52,570 రూపాయల విలువైన అటవీ సంపద పూర్తిగా నష్టం వాటిల్లిపోయింది. దగ్గర దగ్గరగా 1,26,52,750 వీళ్ళంతా అటవీ దాని వల్ల చేసిన, వీళ్ళు గడించిన ఆదాయం కానీ దుర్వినియోగం చేసిన ఆదాయం కానీ దగ్గర దగ్గరగా పైనుంచి వచ్చింది. ఏదే అటవీ భూమి కాకుండా మిగతా దాని ద్వారా సంక్రమించుకుంది, ఆక్రమించుకుంది కానీ సంపాదించుకుంది కానీ ఏదన్నా కానీ కోటి రూపాయల వరకు ఉంది అనేది వీళ్ళ అభియోగం. POR number 3/2025 ప్రకారం వీరిపై ఆంధ్రప్రదేశ్ ఫారెస్ట్ యాక్ట్ 1967 మరియు భారతీయ న్యాయ సంహిత సెక్షన్ల కింద కేసు నమోదు చేసి నోటీసులు ఇచ్చినా చట్టబద్ధంగా భూమి పత్రాలు సమర్పించలేకపోయారు. వారి ఆక్రమణకు ఇదే నిదర్శనం అని దీనికి సంబంధించి అటవీ భూములకు సంబంధించి నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. ఆ నోటీసులు ఇచ్చినా కానీ వీళ్ళు దాని దగ్గర నుంచి ప్రాపర్ రెస్పాన్స్ రాలేదని కూడా జనసేన పార్టీ దీనిలో అయితే మెన్షన్ చేసుకోవడం రావడం జరిగింది. అయితే ఈ రోజు ప్రధాన పత్రికల్లో వచ్చిన Fact Check చేసేటప్పుడు జనసేన పార్టీ ఆరోపించింది కాక ప్రధాన పత్రికల్లో వచ్చిన వార్తలు కూడా కన్సిడర్ చేసుకుంటేనే మనకి ఫ్యాక్ట్ చెకింగ్ అయింది. సో దాన్ని చూసుకుంటే అటవీ భూమికి సంబంధించి అక్రమ సామ్రాజ్యంగా నెంబర్ 2గా అపరిమిత ఆదాయాన్ని గడించాడని ఒక తెలుగు సంబంధించి ఒక తెలుగు మెయిన్ పేపర్ అయితే రాసుకొని రావడం జరిగింది. 36.63 సెంట్లకు సంబంధించి ఏదైతే అటవీ భూమి ఉందో అది మొత్తాన్ని ఆక్యుపై చేశారని, దీంట్లో 533 మామిడి పంటలు, 26 రకాల నేరేడు చెట్లు, ఒక కొబ్బరి తోట ఇవన్నీ వేసి దీంట్లో A1 గా Peddireddy Mithun Reddy A1, Peddireddy Ramachandra Reddy A2, Thamballapalle MLA Peddireddy Dwaraka Reddy A3, Peddireddy Indiramma A4 గా వీళ్ళ నలుగురిని అయితే ఇంక్లూడ్ చేయడం జరిగింది. 7వ తారీఖు సంబంధించి వీళ్ళ మీద అభియోగ పత్రాలు కూడా జారీ చేయడం జరిగింది. చిత్తూరు జిల్లా పాకాల ఫస్ట్ క్లాస్ మెజిస్ట్రేట్ కోర్టు వీళ్ళకి సంబంధించి ఇంట్రాగేషన్ కి సంబంధించి కానీ మెజిస్ట్రేట్ కోర్టు ఇచ్చిన ఆదేశాల ప్రకారం దీని మీద మొత్తం ఇన్వెస్టిగేషన్ కూడా జరిగింది. ఇన్వెస్టిగేషన్ లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి, పెద్దిరెడ్డి ఇందిరమ్మ ఈ నలుగురికి సంబంధించి కూడా వీళ్ళు ఆక్యుపై చేశారు. 32 ఎకరాల ఫారెస్ట్ భూమిని అని కూడా అటవీ శాఖ అధికారులు నిర్ధారించడం కూడా జరిగింది. అయితే మొత్తాన్ని ఈ అటవీ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఈ మొత్తాన్ని గుప్పిట్లో పెట్టుకుని వ్యవహారం మొత్తం నడిపించడమే కాకుండా అక్కడ ఒక సొంత ఎస్టేట్ ని కూడా ఏర్పాటు చేసుకున్నారని, ఆ ఎస్టేట్ లోకి ఎవరు వెళ్లకుండా ఏమి బయటికి రాకుండా మొత్తం అక్కడ నుంచే లాబింగ్ నడిపించడం కానీ, అక్రమంగా సంపాదించిన డబ్బంతా అక్కడ పెట్టుకోవడం కానీ, పొలిటికల్ డీలింగ్స్ కానీ, కిడ్నాపింగ్లు కానీ ఏమైనా అక్కడ నుంచే చేసేవాళ్ళని ఇంకో వాదన కూడా ఉంది. సో ఇది ఎంతవరకు నిజము ఏంటి అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వర్షన్ ఇంకో రకంగా ఉంది. మిథున్ రెడ్డి దీనికి సంబంధించి పోస్ట్ కూడా పెట్టారు, ఇది మా పేరెంట్స్ దగ్గర నుంచి, ఫోర్ ఫాదర్ దగ్గర నుంచి వారసత్వంగా వచ్చిందని. వారసత్వంగా వచ్చింది 1968 గెజిట్ ప్రకారం చూసుకుంటే 72 ఎకరాలు మాత్రమే ఉండాలి, 103 ఎకరాలు ఎలా వచ్చింది అనేది. సో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ లో ఏడ చివరన ఉన్న మంగళపేటకు సంబంధించి ఆడో రిజర్వ్ ఫారెస్ట్ లో ఒక చోట మొత్తాన్ని ఆక్యుపై చేసేసుకొని తర్వాత ఎవరికి తెలియకుండా గుట్టు చప్పుడు కాకుండా ఇదంతా ఒక సామ్రాజ్యాన్ని అటవీ శాఖ మంత్రిగా ఉండి వెలగబెట్టారనేది కూడా నడుస్తుంది. సో ఈ రోజు వాటికి ఇది ఈ వర్షన్ వరకే ఉంది. దీనిపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి కానీ, లేదంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కానీ పూర్తి స్థాయిలో వాళ్ళ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ ని బయటికి ప్రజెంట్ చేస్తేనే 100% దీని మీద Fact Check చేయడానికి అవకాశం ఉండింది. లేదంటే ఏదైతే జనసేన ఆరోపించిందో దానికి సంబంధించి మీడియా ప్రతినిధులు కానీ, లేదంటే జ్యుడిషియరీకి సంబంధించి కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించి కానీ వీళ్ళని ఎవరినైనా అక్కడ తీసుకెళ్లి పూర్తి స్థాయిలో అక్కడ ఇదంతా ఇలా జరిగింది, ఏదైతే గతంలో రిషికొండ భవనాలు చూపించారో సేమ్ అలాగే మంగళంపేటకు సంబంధించి ఏదైతే రిజర్వ్ ఫారెస్ట్ లో వీళ్ళు ఆక్యుపై చేశారో అదంతా చూపిస్తే ఇంకా మిగిలిన విషయాలు బయటకు వచ్చే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంది. సో ప్రస్తుతానికి ఈ విషయం జుడిషియరీకి అటాచ్మెంట్ అయింది కాబట్టి, కోర్టుకు వెళ్ళింది కాబట్టి దీని గురించి ఇంకా డెప్త్ గా వెళ్తే న్యాయపరంగా కొద్దిగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి అందరిపైన ఉంటుంది. కాబట్టి దీని గురించి నిజంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆక్యుపై చేశారా, లేదంటే మనం ఫస్ట్ లో మాట్లాడుకున్నట్టు జగన్ ని టార్గెట్ చేయడానికి నెంబర్ 2గా ఉన్న పెద్దిరెడ్డిని ఇటువైపు నుంచి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ టార్గెట్ చేసుకుంటూ వస్తున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.